స్వాగతం, సుస్వాగతం. సుందరమైన సువిశాలమైన పార్కింగ్, అన్ని రకముల ఆధునిక వసతులు కలిగి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సర్వాంగ సుందరముగా రూపుదిద్దుకొని వివాహాది అన్ని శుభకార్యములకు అందరికీ అందుబాటులో మన రాజానగరంలో ఎస్పి రాజు కన్వెన్షన్, సాయిబాబా గుడి వెనుక, ఫరజల్పేట్ రోడ్. సంప్రదించు మా నెంబర్లు 9032232226, 9032242226. సుందరమైన సువిశాలమైన పార్కింగ్, అన్ని రకముల ఆధునిక వసతులు కలిగి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సర్వాంగ సుందరముగా రూపుదిద్దుకొని వివాహాది అన్ని శుభకార్యములకు అందరికీ అందుబాటులో మన రాజానగరంలో ఎస్పి రాజు కన్వెన్షన్, సాయిబాబా గుడి వెనుక, ఫరజల్పేట్ రోడ్. సంప్రదించు మా నెంబర్లు 9032232226, 9032242226. మీ అన్ని రకముల శుభకార్యములకు మరియు మీ ఇతర యాడ్స్ కొరకు సంప్రదించు వాయిస్ ఓవర్ మధు కే. సంప్రదించు మొబైల్ నంబర్ 9848823989. సుందరమైన సువిశాలమైన పార్కింగ్, అన్ని రకముల ఆధునిక వసతులు కలిగి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సర్వాంగ సుందరముగా రూపుదిద్దుకొని వివాహాది అన్ని శుభకార్యములకు అందరికీ అందుబాటులో మన రాజానగరంలో ఎస్పి రాజు కన్వెన్షన్, సాయిబాబా గుడి వెనుక, ఫరజల్పేట్ రోడ్. సంప్రదించు మా నెంబర్లు 9032232226, 9032242226. సంప్రదించు వాయిస్ ఓవర్ మధు కే. సంప్రదించు మొబైల్ నంబర్ 9848823989.